ఒక ఐదు నిమిషాలు ఈ ముక్కు నోరు మూసుకోరమా? ఉండగలుగుతారా? ఉండగలుగుతారా? ఉండలేరు. ఈ ఊపిరిని పీలుస్తున్నామంటే ఏందనుకున్నా? ఆయన విలువ తెలవట్లేదు, ఆయన ప్రేమ తెలవట్లేదు, ఆయన కృప నీ మీద ఉందని తెలవట్లేదు. ఆయన మీరు మీరు బంధకాలు ఉన్నారని విడిపించడానికే మీరు తెలవట్లేదు, గుర్తించలేకపోతూ ఉన్నారు. అందుకే చీకటి దేవుని యొక్క సువార్త ప్రకాశిస్తూ ఉన్నది. ఆ వెలుగే దేవుని వాక్యం అనేది ప్రకాశిస్తుంది, కానీ గ్రహించలేకపోయిన జీవితాలు కలిగి ఉన్నారు. దేవుడు నీతోనే మాట్లాడబోతుంటే గ్రహించలేకుండా జీవితాలతో కలిగి ఉండి ఉన్నారు. అందుకే వెలుగు చీకట్లో ఏం చేస్తుందంట? ప్రకాశిస్తుందంట. అంతా అంత కాదు, ప్రకాశిస్తుందంట.